Shankarpalli Mandal Janwada ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు Veena Rao Foundation చైర్మన్ Ratna Reddy ఆధ్వర్యంలో Digital Classrooms ప్రారంభించి విద్యార్థులకు నైపుణ్యం గల skillplates, బ్యాగ్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Teach for Change Trust cine heroine Manchu Lakshmi, MLA Kale Yadayya పాల్గొన్నారు. విద్యార్థులకు మా ఫౌండేషన్ ధర ఎలాంటి సహకారమైనా అందిస్తాము అని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ అక్బర్, ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Ma'am has been tirelessly working and ensuring that Kaleyadayya sir, thank you so much for your presence.
కిందికి కిందికి IT.
నమస్కారం. First and foremost Kale Yadayya గారికి చాలా thank you, మా మాటని మన్నించి ఈ గవర్నమెంట్ ప్రారంభించినందుకు.
అన్న, కొంచెం బ్యాక్ రండి అన్న మీరు.
ఈ రోజు ఇక్కడ స్మార్ట్ క్లాస్ రూమ్ తో పాటు ఫ్లో ఫార్వర్డ్ అనే ఒక ప్రోగ్రామ్ తోటి ఆడవాళ్ళకి, ఆడపిల్లలకి మెన్స్ట్రల్ హైజీన్ గురించి నేర్పిస్తూ, వాళ్ళకి క్లాసెస్ తీసుకుంటూ అండ్ వాళ్ళకి ఫ్రీ రీయూజబుల్ ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. మిడ్ డే లంచ్ అని గవర్నమెంట్ ఆల్రెడీ ఫుడ్ ఇస్తుంది, కానీ ఆ ఫుడ్ తినేదానికి వాళ్ళకి ప్లేట్లు, గ్లాసులు అని చాలా రకరకాల ఐటమ్స్ తో పాటు Veena Rao Foundation ద్వారా రత్న గారితో ఈ స్కూల్ కి రావడం జరిగింది. So thank you so much Yadaiah గారు for coming and being here and supporting our organization. Thank you అండి.
మేడం, తెలంగాణలో ఎన్ని స్కూల్స్ అనుకుంటున్నారు?
మేము తెలంగాణలో అబౌట్ 260 స్కూల్స్ ఉన్నాయండి.
325.
చూసారా, 325, 225 స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి. కానీ 1000 స్కూల్స్ పైన మేము వాలంటరీ బేస్డ్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. అండ్ ఒకటి స్మార్ట్ క్లాస్ రూమ్స్ లో టీవీ ఒకటే ఇచ్చేయడం కాకుండా మేము ఒక కంప్లీట్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తాం అనమాట. ఆ క్లాస్ రూమ్ లో low lying tables, chairs, curriculum, walls and paint చేసి, ఆ రూమ్ లో పుస్తకాలు ఇచ్చి, స్మార్ట్ టీవీ ఇచ్చి, ఆ టీవీలో కరికులం ఇచ్చి, ఆ కరికులం ని ఎలా నేర్పించాలి అని గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కి మేము ట్రైనింగ్ ఇస్తూ, base line, mid line, end line assessment చేస్తూ, మేము ఒక స్కూల్కి వస్తే పిల్లలు ఏ లెవెల్లో ఉన్నారు, మేము నేర్పిస్తుంటే ఏ లెవెల్లో ఉన్నారు, మధ్యలో మా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఎలా ఉంది అంటే ఎలా జరుగుతుంది అన్న ఒక కన్సెన్సస్ కూడా ఉంది మా దగ్గర. ఎందుకంటే నేను ఏదైనా ఒక పని చేస్తే అది ఎలా గ్రాఫ్ లో ఎలా వెళ్తుంది అని చూడటం ముఖ్యం కాబట్టి. అండ్ చాలా గర్వంగా చెప్పగలుగుతాను దట్ మేము ప్రతి స్కూల్లో ఎక్కడ స్టార్ట్ చేసినా బేస్ లైన్ నుంచి మేము ఎండ్ లైన్కి వచ్చేసరికి పిల్లల దగ్గర Average 60 to 70% improvement ఉంది. కొన్ని స్కూల్స్లో 30%ఏ ఉండేది, కానీ మేము వెళ్ళాక 60 to 70% వరకు తీసుకురాగలిగాం. మా ధ్యేయం వాళ్ళందరికీ కూడా 90% వరకు రావాలి. అండ్ ఒక ప్లే ద్వారా ఆడుతూ పాడుతూ నేర్చుకోవాలి ఎడ్యుకేషన్, చదువు అనేది ఉద్దేశం అన్నమాట.
గవర్నమెంట్ ప్రాసెస్ అయ్యే అవకాశం ఉందా?
లేదండి, గవర్నమెంట్ కోసం మేము చేస్తున్నాం. ప్రైవేట్ సెక్టర్ నుంచి ఇలా మేము సపోర్ట్ తీసుకుంటా ఉంటాం అంతే. మేము మెయిన్గా వర్క్ చేసేది డిఈఓస్ తోటి, కలెక్టర్స్ తోటి, అక్కడున్న పర్మిషన్స్ అవన్నీ తీసుకొని, అండ్ హెడ్ మాస్టర్స్ తోటి. ఏ స్కూల్లో టీచర్లు బాగా నేర్పిస్తున్నారని మేము మా సర్వే చేసుకుంటాం. ఊరికే తీసుకెళ్ళి ఒక టీవీ ఇచ్చేస్తే అది ఉపయోగించకపోతే ఇంక దానికి వేస్ట్ అయిపోతుంది. అందుకని ఎక్కడ నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు, ఆ నంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువ ఉండడంతో పాటు ఏ టీచర్ కమిటెడ్ గా ఉన్నారు అని మేము వచ్చి మా పని చేసి వెళ్ళిపోతాం. కానీ అది కంటిన్యూస్ గా జరుగుతుందా లేదా అని స్కూల్లో ఉన్న హెడ్ మాస్టర్స్, టీచర్సే చూసుకోవాలి. మా ఫీల్డ్ ఆఫీసర్స్ వచ్చి చెక్ చేసినా ఆ కంటిన్యూ ఉండడానికి అక్కడున్న టీచర్స్. అండ్ మీరు నమ్మరు, ఒక్కొక్క స్కూల్లో నేను కానీ కథలు చెప్తే అండి, టీచర్లు ఒక కారు గాని ఉంటే ఊర్లో ఏంటి యాదాద్రి డిస్ట్రిక్ట్ లో ప్రతి ఇంట్లో ఆగి పిల్లల్ని ఎక్కించుకొని వస్తారనమాట.
ట్రస్ట్ ద్వారా జన్వాడ హై స్కూల్లో ఎంచుకున్నందుకు మొట్టమొదట Manchu Lakshmi గారికి, Ratna Reddy గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నది, రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఎక్కడైతే చిన్న అన్ని ప్రభుత్వం చేయలేదు కాబట్టి కొన్ని మిగిలిపోయినటువంటి చిన్న చిన్న పనులు ఏవైనా అవి కూడా స్కూల్ ఎడ్యుకేషన్ కొరకు కావచ్చు, ఇంకా వాళ్ళకు కావాల్సిన మౌలిక సదుపాయాల గురించి కానీ ఈ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసుకున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ మేము అడాప్ట్ చేసుకున్నాము జన్వాడ స్కూల్స్ ని. Digital classrooms, పిల్లలకి లంచెస్ కానీ లేకపోతే వాళ్ళకి Sports ఎక్విప్మెంట్, ల్యాబ్ ఎక్విప్మెంట్, ఇట్లాంటివి స్కూల్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇంప్రూవ్ చేయాలి అని మేము ఆలోచన తీసుకొని ఈ జన్వాడలో మొదలు పెట్టాము. ఈరోజు యాదయ్య గారు వచ్చారు, చాలా సంతోషం. ఇక ముందు కూడా మీరు మళ్ళా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.